Hi hello, this is Padma. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Padma vlogs. ఈ రోజు అయితే మనందరి కోసం నేను మన ఆంధ్ర స్టైల్లో రొయ్యల కర్రీ చేస్తున్నాను. మీ స్టైల్లో ఎలా చేస్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Let's start చేద్దామా? ఇదో చూడండి ఫ్రెండ్స్, 1 kg tiger రొయ్యలు చూడండి, పెద్ద పెద్ద మీసాలు వేసుకొని సూపర్గా ఉన్నాయి చూడండి. ఒక పట్టు పట్టేద్దామా?
పట్టేద్దాం పట్టేద్దాం. చకచకా రొయ్యలన్నీ నీట్గా నీట్గా ఒలిచి పెట్టేసుకున్నామండి. ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి, కానీ ఈ రొయ్యలు మాత్రం ఒలిచేటప్పుడు మాత్రం బ్లాక్ లేయర్ ఖచ్చితంగా తీసేయాలి. నీట్గా నీట్గా అలా ఒలుచుకుంటేనే బాగుంటుంది. అంటే బాడీ పెయిన్స్ అవంతా ఏమి రాకుండా ఉంటాయి. అది ఉంటే హెల్త్ ప్రాబ్లం వస్తుందండి. అవి తీసేస్తే మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇవి వాకాడ్ సైడ్ ఎక్కువ దొరుకుతాయి. ఇవి టైగర్ రొయ్యలు అంటారు వీటిని. అయితే చాలా రకాలు ఉంటాయండి అక్కడ. నీట్గా పొట్టు అవి తీసేసుకున్నాక ఆ రొయ్యల్లో కొంచెం పసుపు, కొంచెం నిమ్మకాయ, కొంచెం ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కుంటే ఎటువంటి నీచు వాసన అయితే ఉండదండి. రొయ్యలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇంకా సూపర్గా ఉంటాయండి. అలా చేసుకుంటే మాత్రం ఒక 3 or 4 times clean చేసుకోవాలి బాగా నీట్గా చూడండి. కానీ అలా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి. ఒకసారి అలా ట్రై చేయండి. ఇది ఒక చిన్న చిట్కా మనందరి కోసం. రొయ్య పొట్టు కూడా పడేయరండి, దాంతో పొడి చేసుకుంటారు తెలుసా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా మన రొయ్యల పని అయిపోయింది, క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది చూడండి. నీట్గా వాష్ చేసేసింది అత్తమ్మ. ఇంకేమండి, దగ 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 మెరిసిపోతున్నాయి మన రొయ్యలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. గబ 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 మనం కర్రీ చేసుకుని ఒక పట్టు పట్టియాలి ఫ్రెండ్స్. ఎట్లా అయినా తయారీ విధానం ఒకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేయండి. కానీ చాలా సింపుల్ కర్రీ, టేస్టీ కర్రీ, అసలు చాలా మందికి అంటే ఇష్టం. చూడండి, కొంచెం అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. స్వయాన దంచి వేసుకుంటే అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ దంచే చేసుకుంటాను, ఎందుకంటే మిక్సీలకి వేస్తే మా వారు అసలు తినడండి, అసలు టేస్ట్ మిస్ అవ్వదు మనకు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరంతా కలిసి కూడా. ఈ రోలు గురించి పెద్ద స్టోరీ ఉందండి. ఈ రోలు మా అత్తమ్మకి వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఇచ్చారంట. మా అత్తమ్మ నాకు ఆ రోలు ఇచ్చింది. అలా వేస్తే మెదిగిపోతుందండి చక చక చక. ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని కొద్దిసేపు పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి గుప్పమనిపించుకోవాలండి ఒక 10 మినిట్స్. అలా చేసుకుంటే తొందరగా కర్రీ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి నేను ఎలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కోరు ఒక్కోలా చేస్తారు నాకు తెలిసి అయితే.
ఎందుకు అలా చెప్పాను తెలుసా? అవునండి, వంటలకు అసలు రూల్స్ ఏం చెప్పండి, ఎంత బాగా చేసుకోవచ్చు చెప్పండి. ఈ జన్మం అసలు రుచి చూడడానికి పుట్టింది. అసలు వేరే లెవెల్ అబ్బా. నాన్ వెజ్ అయితే ముక్కలేందే ముద్ద దిగదు అసలు. ఎలా చేసుకున్నా టేస్టీగా చేసుకోవాలి, రుచిగా తినాలి. చూడండి, ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా గరం మసాలా పొడి ఖచ్చితంగా వేయాలి కదండి. ఇలా ఫ్రెష్గా చేసి వేసుకుంటే రుచి అబ్బా సూపర్గా ఉంటుందండి. దంచి వేసుకుంటే ఇంకా టేస్టే టేస్ట్ అబ్బా. ఇంకేమని చెప్పండి, స్టార్ట్ చేసేద్దాం మన కర్రీని. అంటే నాన్ వెజ్ రొయ్యలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ బాగా కొంచెం రెడ్డిష్గా వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి బాగా రోస్ట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసి ఫ్రెష్ కరివేపాకు వేస్తే అబ్బా స్మెల్ అయితే అద్దరిపోతుందండి. మన చెట్టుకి, బుజ్జి చెట్టుకి కరివేపాకు వచ్చింది, అదే వేసేసాను నేను, టేస్ట్ బాగుంటుందని. వేయంగానే స్మెల్ గుమగుమలాడిందండి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. నెక్స్ట్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం దంచుకున్న ముద్ద వేసేసాను. బాగా మిక్స్ చేసుకున్నాను. ఎంత బాగా రోస్ట్ అయితే టేస్ట్ అంత బాగా వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. బాగా మగ్గిన తర్వాత టమోటాలు కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఆల్రెడీ మనం పచ్చిమిర్చి స్పైసీగా ఉంటున్నాయి కాబట్టి నేను కొంచెం ఒక 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసాను. ఆల్రెడీ రొయ్యల్లో వేసాను కాబట్టి. కానీ రొయ్యల కర్రీ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా అద్దరిపోతుంది. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో మీ స్టైల్లో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత మనం గుప్పమనిపించుకున్నాం కదా కొద్దిసేపు, ఆ రొయ్యలను ఎత్తి వేసేసాను. అంతేనండి, 5 మినిట్స్కి అంతా ఉడికిపోయింది. స్మెల్ అయితే గుమగుమలాడిందండి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది నాకే అసలు. లాస్ట్ ఫైనల్గా మనం దంచుకున్న గరం మసాలా వేసాను, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. అంతే, మన టైగర్ రొయ్యల కూర రెడీ అయిపోయింది. వావ్, ఉప్పు చూశానండి, టేస్ట్ అద్దరిపోయింది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మన వీడియో మొత్తం చూశారు కదండి. మీలో ఎంతమందికి రొయ్యల కర్రీ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అండి. నాకన్నా మా బాబుకైతే ఇంకా చాలా ఇష్టం. రొయ్యల కూర చేస్తే అస్సలు మిగలదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి. Wow, subscribe.